ఈరోజు మనమంతా ఇక్కడ సమావేశం దానికి సమావేశం దానికి కారకుడు బొజ్జా దశరథ రామిరెడ్డి అన్న. బొజ్జా దశరథ రామిరెడ్డి అన్న అల్లు పెరుగని పోరాటం చేస్తున్న వ్యక్తి, నిస్వార్థంగా ఏమి ఆశించకుండా ప్రజ ఎవరికి ఇబ్బంది పెట్టకుండా ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిపే వ్యక్తి. కానీ మొట్టమొదట మన కర్నూలు కడపకు అన్న తుంగభద్రా నదిని పెన్నాలో కలిపిన మొట్టమొదటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. అంతకుముందు నదుల అనుసంధానము లేదు. నదుల అనుసంధానం మొదలైంది నూట ముప్పై సంవత్సరాల క్రితం. తుంగభద్ర నది నుంచి పెన్నా నది కలిపినారు నదుల అనుసంధానం. ఈ రోజు కూడా మనం సుంకేశ్వర ప్రాజెక్టు ఒక రెండు టీఎంసీలకు లోపలనే ఉంది. పైన గుంటూరు ప్రాజెక్ట్ గుంటూరు ప్రాజెక్టు ఉంది. గుంటూరు ప్రాజెక్టుకు అర్థం అంటే తెలంగాణ అబ్జెక్షన్ అంటారు. ఇంకొకటి అర్థం అంటే కర్ణాటక అబ్జెక్షన్ అంటారు. మనకు తుంగభద్ర నీళ్లు మన జిల్లాలో అంటే పశ్చిమ ప్రాంతం నుంచి మన కర్నూలు జిల్లా, కడప జిల్లా వరకు నీళ్లు పారుతున్నాయి. గుండ్రేవు రిజర్వాయర్కి వచ్చిన ఇబ్బంది అది ఉన్నప్పుడు కేసీ కెనాలు మొట్టమొదటి నుంచి నీటిపారుదల ప్రాజెక్టు. కేసీ కెనాల్కు ప్రత్యామ్నాయంగా కేసీ కెనాల్ వెంబడి కర్నూలు టౌన్ దాటిన తర్వాత కేసీ తుంగభద్ర నీళ్ళని తీసుకొచ్చి మన పోతిరెడ్డిపాడు కాడ పోస్తే మన రాయలసీమ నాలుగు జిల్లాలు, నెల్లూరు జిల్లాతో సహా నీటిపారుదల అభివృద్ధి అవుతుందని నా కోరిక. అది ప్రత్యామ్నాయం అని నేను కోరుతుండా. అయితే నేనేమి నేను వ్యవసాయదారుని కానీ ఇంజనీరింగ్ ఇంజనీర్ కాదు. కానీ అప్పుడు వాళ్ళు ఇంజనీర్లే చేసినారు కాబట్టి ఇది ఇప్పుడు కూడా దానికి ప్రత్యేకంగా పారుతుందనే విశ్వాసం నాలో కలిగింది. ఇంతకుముందు సభలో కూడా వెలుగోడులో కూడా ఈ విషయం నేను చెప్పిన. ఎప్పుడు వాళ్ళు అడ్డం చేస్తున్నారు, వీళ్ళు అడ్డం చేస్తున్నారు, మనకేం కావడం లేదు అనే దానికంటే మన దాంట్లోనే మన జిల్లాలోనే పశ్చిమ ప్రాంతం డోను అక్కడ ఆ ప్రాంతానికి కూడా మన నీళ్లు పారే వసతి ఏర్పడుతుంది. కానీ గుండ్రేవు రిజర్వాయర్ కడదామంటే తెలంగాణ వాళ్ళకు వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలంటారు. వాళ్ళకు నీళ్ళు ఇవ్వాలా, వీళ్ళకు నీళ్ళు ఇవ్వాలంటే మనం పైనుండి కూడా మనమేమో నీళ్ళు పారించుకోలేకుండా ఉండే పరిస్థితి పరిస్థితి ఉంది. వ్యవసాయం వ్యవసాయం అనేది వాస్తవంగా ఎందుకు చేస్తున్నామో, బాగా చల్లుకుందామా, ఏ దీనివల్ల మనం బాగుపడేది ఏముంది అనే పద్ధతికి వచ్చింది. కారణం కేంద్ర ప్రభుత్వము రైతులకు మద్దతు ధర ప్రకటించింది. సోయాబీన్కు ఐదు వేల రెండు వందలు, మొక్కజొన్నకు రెండు వేల నాలుగు వందలు, వరికి రెండు వేల నాలుగు ఇట్లా ప్రకటించింది. ఆ ధరల ప్రకారం ఎవరూ కొనడం లేదు. వ్యాపారస్తులు కుమ్మక్కయ్యి తక్కువ ధరలకు మన మన రైతాంగం నాశనం అయిపోతుంది. ఈ ఈ మద్దతు ధరకు రైతులు కొనకపోవడం అనేది మన దురదృష్టం. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొని మనకు అన్ని విధాల నీటి రైతులు పండించిన పంటను కొనుగోలు చేస్తే ఇప్పుడు మాకు సోయా చిక్కుడు, మొక్కజొన్నలు అర్థమైనాయి. వరి మాగాడి ఏరియాకు భవిష్యత్తులో ఒక నెలకు అర్థమవుతుంది ఈ ఈ పరిస్థితి అని నేను అంటే వాళ్ళకు కావాలని కోరికే కాదు, వాళ్ళకు మంచి జరగాల, ప్రభుత్వం నుంచి మద్దతు ధర కొనాలని కోరుతున్నా. కానీ అది జరగదేమో అనే అనుమానం నాకు మనస్ఫూ నా అభిప్రాయంగా ఉంది. ఈరోజు ఈరోజు రైతులు ఏదన్నా అమ్మాయిలుంటే పెళ్లి చేసుకోవాలంటే కానీ, పిల్లలను చదివించుకోవాలంటే కానీ ఒట్టి వ్యవసాయం చేస్తూ లేరు. నూటికి ఎనభై మంది వ్యవసాయదారులు ఈ రోజు కూడా అప్పులతో ఈ చాలా ఇబ్బంది పడ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనము అన్ని విధాల వ్యవసాయం చేసే వాళ్ళము ఎందుకు చేయాలబ్బా, ఏమన్నా ఒక ఫ్యాక్టరీ ఎవరన్నా పెడితే ఆ ఫ్యాక్టరీ కాడ గేట్ కాడ ఉన్న ఒక పది పదహైదు వేలు ఇస్తారు కదా, దాంతోనైనా మనకు భోజనాలు మంచిగా జరుగుతాయేమో, ఎందుకు వచ్చింది ఈ కష్టము, వ్యవసాయం అంటే ఎందుకబ్బా ఇంత ఇబ్బంది, దీన్ని నమ్ముకొని మన పెద్దలు మొదటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ దాన్ని సేద్యం అని చెప్పి ఇంట్లో ఇత్తనాలు పశువుల కాడి పెండ తోలుకొని పండించుకునే రోజులు ఉండేవి మనం. ఈరోజు రసాయనిక ఎరువులు వచ్చా, విత్తనాలు తయారు చేసే కంపెనీలు వచ్చా, అన్నీ వచ్చినా కానీ కూడా ఈరోజు రైతు పరిస్థితి ఎట్లుంది అంటే గొర్రెతో ఒక బెత్త, అంటే అది ఎంత బలమైన గొర్రె కానీ ఇంకా బెత్తే ఉంటుంది అనమాట. ఇంకా దానికి ఇంకా ఒక ఐదో ఏళ్ళు ఐదో ఏళ్ళు కూడా రాదు ఆ గొర్రెకు. అట్లా అట్లా ఉంది మన రైతు పరిస్థితి. కానీ అన్న చేసే కృషి మిగతా వేదిక నుంచి అందరి పెద్దలకు, సభకు వచ్చిన ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న ఇచ్చిన ఈ సమావేశ ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నానని తృప్తి పడుతున్నాను.